డాన్ మీడియాకు స్వాగతం పెదనింద్రకొలనులో వైభవోపేతంగా శ్రీ భీమేశ్వర భీమేశ్వరస్వామివారి రథోత్సవం ఏలూరు జిల్లా నిడమరు మండలం పెదనింద్రకొలనులో స్వయంభూగా వేంచేసి ఉన్న శ్రీ పార్వతిదేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణం మహోత్సవాలలో భాగంగా గురువారం అమ్మవారికి స్వామివారికి కన్నుల పండువగా కళ్యాణం నిర్వహించగా సాయంత్రం పెదనింద్రకొలను పురవీధుల్లో ఉత్సవమూర్తులతో రథోత్సవం అత్యంత వైభవోపేతంగా కన్నుల పండువగా జరిగింది ఆలయ కార్యనిర్వహణాధికారి బివి చంద్రశేఖర్ పర్యవేక్షణలో హరహర మహాదేవ అంటూ భక్తులు పురవీధుల్లో స్వామివారిని అమ్మవారిని రథంపై ఊరేగించారు ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ ఉద్రరాజు వెంకట వీర్రాజు ఆలయ సిబ్బంది ప్రధాన అర్చకులు గ్రామ పెద్దలు ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు పరిసర గ్రామాల ప్రజలు శ్రీ భీమేశ్వర స్వామివారి రథోత్సవాన్ని తిలకించడానికి అక్కడకు చేరుకున్నారు విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరికొందరితో చేయించండి ధన్యవాదములు గ్రామంలో శ్రీ స్వామి వారు అప్పుడు రథం తయారు చేయించారు అప్పటి నుంచి ఆ కోలపరాధి వంశస్థులు పంతొమ్మిది వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కళ్యాణ కార్యక్రమాలు ఈ రథోత్సవ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహిస్తారు ఇది నిధుడే కుంభాభిషేకం కూడా జరిగింది ఈ వంద సంవత్సరాలు పూర్తి అయింది సంవత్సరాల నుంచి కొంచెం లేట్ అయింది ఇక్కడ ఏదనుకుంటే అది భక్తులు మనస్ఫూర్తిగా న్యాయబద్ధమైన కోరిక ఏదైనా ఇక్కడ నెలవారుతుంది ఆ విశ్వాసంతోనే ఈ మండపాలు కట్టించినా ఇవన్నీ కట్టించినా ఇవన్నీ కూడా ప్రజల సహకారాలతో వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సహాయంతోనే జరుగుతున్నాయి